మరి ఆయన నర్సీపట్నం శ్రీనివాసరావు గారు, ఆయన నోటి వెంబడి రెండు మాటలు ప్రజలకు వినిపిస్తారని కోరుకుంటున్నాం.
సభాయ నమః. ముఖ్యంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, గ్రామ పెద్దలకు, నా తోటి కళాకారులకు, స్నేహితులకు, అభిమానులకు, మరి గ్రామ పురజనులైన మీ అందరికీ నర్సీపట్నం శ్రీనివాసు నా హృదయపూర్వక కళాభివందనాలు తెలుపుతున్నాను. ఇది మంచి చాలా నా జీవితంలో మర్చిపోలేని సుదినం. అయితే చిన్న మనవి, మరి మా శేఖర్ బాబు గారు కానీ, అలాగే మా అన్నగారు ఆచార్య బాబు గారు కానీ నన్ను సత్కరించాలి అనే భావన వారికి రావడం నిజంగా నా అదృష్టం. నాకంటే ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు, మంచి గొప్ప కళాకారులు, గాయనిమణులు, గాయకులు నటులు ఉన్నప్పటికీ కూడా నన్ను కూడా వారు గుర్తించి మీ అందరి సమక్షంలో, మీ గ్రామంలో, గ్రామ పెద్దల సమక్షంలో నన్ను ఈ విధంగా సత్కరించాలన్నది మరి నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన ముందుగా ప్రథమ కారకులు మా శేఖర్ బాబు గారికి, అలాగే మరి మా అన్నగారు దర్శకులు, హార్మోనిస్టు, నటులు, గాయకులు, మంచి గురువులు అనిపించుకున్నటువంటి ఆచార్య బాబు గారికి, అలాగే మరి ప్రముఖ సీనియర్ నటులు పెనుబాక రాంబాబు గారికి, వారి కుమారుడు అప్పలనాయుడు గారికి, మరి ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి గ్రామ పెద్దలకు, సహకరించిన ప్రెసిడెంట్ గారికి, పంతులు గారికి, మరి ఎవరైతే ఉన్నారో పేర్లు తెలియదు, వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుతున్నాను. మరొక్క మాట, నాకు ఇందులో ఏమి నేను సాధించింది ఏమీ లేదండి. మా నాన్నగారు ఒక హార్మోనిస్ట్ అయినా షణ్ముఖాయినేరాజు గారికి, బెండపూడి రామారావు గారికి, ఎంఓ నాయుడు గారికి, ఆ కాలంలో ఉన్న యాక్టర్లందరికీ హార్మోనిస్ట్గా ఉండేవారు. ఆయన ఆ తరుణంలో నాకు గాత్రం బాగుందని చెప్పేసి నాకు కొన్ని వేషాలు నేర్పారు. ఆయన నేర్పిన ఆ ప్రోత్సాహంతో అలా ఇప్పటి వరకు వస్తున్నాను తప్ప నాకంటూ ఏమీ తెలియదు, ఏమీ రాదు, నేను అర్హుని కూడా కాదు, నేను ఎప్పటికీ కూడా విద్యార్థిని మాత్రమే. అయితే ఈ నాటక రంగంలో ఈ స్థాయిలో మీ అందరి ముందు మీ హృదయాలలో ఇంతటి మహోన్నతమైన స్థానం సంపాదించడానికి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారిలో ప్రథమంగా సోదరుడు శివాజీ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుచున్నాను. అలాగే రెండవదిగా మా శేఖర్ బాబు గారు, మూడవదిగా కిలారు లక్ష్మి గారు. వీళ్ళు సహాయ సహకారాలతో ఈ స్థాయికి రాగలిగాను తప్ప నాకంటూ ఏమి గొప్పతనం ఏమి కాదు. ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే చెందాలి. సభాముఖంగా వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన, సత్కరించిన మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక కళాభివందన శత సహస్ర నమసుమాంజలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజారావు గారి కుమారుడు చల్ల కృష్ణ గారి కళాభిమానంతో శ్రీనివాసరావు గారి ప్రోత్సాహంతో అభిమానిస్తూ 50 రూపాయలు కానుక ఇచ్చారు.
వారికి నా హృదయపూర్వక కళాభివందనములు.
నక్షత్రేశ్వర, ఇద్దరు కాని నెల దినములలో ఇచ్చేదనని ఆ మునితో ఒప్పుకుంటేనే కదయ్యా.
కానీ ఒప్పుకుంటివయ్యా హరిశ్చంద్ర, కానీ అక్కడే ఉన్నదయ్యా చిన్న విశేషము. ఏముంది లేని లేదు అని ఒక్క మాట చెప్పవయ్యా చాలును, ఆ మాటలన్నీ సొన్నయగును కదయ్యా.
అయ్యా, సత్యేతనమ్మనకు నా మానసం గొప్పదయ్యా.
నీ సత్యంతో హరిశ్చంద్ర, ఏమిటయ్యా ఇది? ఇంతలో చెప్పప్పుడు కూడా సత్యము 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 అని ఊపిరాడుతుంటివే గాని ఎందుకయ్యా ఈ సత్యము? జటినైనే నలరాదు కానిదిలో, జటినైనే నలరాదు కానిదిలో, నీ సత్యంత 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 నీ కొంతకింతటి చేతోటకు మూలము. ఎప్పటికైనా విమించిపోలేదు తీర్చుటకేనా తిరుమందు నీకు అయిన తీరు నీకు అంతటను చట్టు చిట్టలు చిట్టు చట్టలు సుచింతాసి బైరాగి.